Hello everyone, welcome to Suji's Kitchen Vlogs. ఇది తొలి ఏకాదశి పండగ రోజు మేము అంకమ్మ తల్లి మొక్కు తీర్చుకున్నా అని చెప్పి నేను part two one part two అయితే వీడియోస్ చేశానండి. పార్ట్ వన్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇది పార్ట్ టూ అనమాట. నేను ఫస్ట్ ఫస్ట్ వీడియో అంతా కొంచెం కట్ చేసేసి అంతా చూపిస్తాను, చూడని వారిని టీవీలో చూస్తారనేసి. ఇంకా ఆ రోజు తొలి ఏకాదశి అని చెప్పేసి ముందుగానే ఇంట్లో అయితే దేవుడి పాలు పొంగి చేసుకొని పాలు పొంగల్ చేసి పేలాల పిండి ఆల్రెడీ చేశానని చెప్పాను కదా, ఇంకా అది కూడా ప్రసాదం కింద పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్నాక ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ఇంకా మార్నింగే లేచి నేను ఇంకా ముందు రోజు నైటే అంత సర్దేసుకొని ఇల్లు అంతా కడిగేసుకొని గ్యాస్ కడిగేసుకొని ఇంకా పాల పొంగల్ చేస్తున్నాను, పరమాన్నం చేస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకుందాం అని చెప్పేసి తుందు తులసమ్మ దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇది కూడా ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో పెట్టానండి పార్ట్ వన్గా, పార్ట్ టూ ఇది పార్ట్ టూ అనమాట. చూడండి, అంటే స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ పార్ట్ వన్లో నేను ఎలా రెడీ అయినది కూడా చూపించాను. ఇంకా తను నెక్స్ట్ కంటిన్యూషన్ అనమాట. ఇది కొంచెం చిన్న వన్ మినిట్ బ్లాగ్ అయితే పెట్టాను అనమాట. ముందు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది, పేలాల పిండి ఇంకా పరవన్నము కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంట్లో ఇంక ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాను పూజ కూడా, చాలా మనశ్శాంతిగా, ఎంతో ఎక్కువ ప్రసాద నైవేద్యాలు ఏం లేకుండా పేలాల పిండి పరమాన్నం బెల్లం పరమాన్నం ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా రెడీ అవుదామని చెప్పేసి వెళ్ళడానికని రెడీ అయిపోయాను అనమాట. ఇంకా చిన్న షార్ట్ అయితే చేశాను పేలాల పిండితో అనేది. అక్కడ అంకమ్మ తల్లి మొక్కు అదంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మామయ్య వాళ్ళు, అక్క, బావ, పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తాం. మా పిల్లలు కూడా ఇంకా చక్కగా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదే ఇది మా ఊరు చివర ఆంజనేయ స్వామి టెంపుల్, నా ఫేవరెట్ టెంపుల్ అనమాట. అది చాలా నాకు బాగా ఇష్టము, వెళ్తుంటే అప్పుడప్పుడు. ఇంకా ఇది పార్ట్ స్టార్ట్ ఇక్కడ నుంచి అండి. అంకమ్మ తల్లికి అయితే అమ్మ ఇంకా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు అన్నీ తీసుకొచ్చింది. ఇంకా మా మామయ్య వాళ్ళ మిస్సెస్ అనమాట, అక్క, నేను అక్క అంటాను. ఇంకా అక్క పెట్టిస్తానమాట. అక్కకి అమ్మవారిని నిండుకో నిండుతారనమాట. ఇంకా అక్క చేతితో ఎప్పుడైనా కూడా అక్క చేతితోనే పెట్టించి అక్కకే ఇస్తుంది అనమాట అమ్మ చీర అనేది. ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు అన్నీ ఇంకా అమ్మవారికి సమర్పించేసి ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసి చేశారనమాట. ఇంకా అందరికీ చూపిస్తుంది, బొట్టు అది పెడుతుంది అనమాట అక్కని, దేవుడి బొట్టు అనేది. ఇంకా మా పాప, మా బావ, ఇంకా అక్క వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు. ఇంకా అలా కూర్చొని ఇంకా అక్కడ దేవుడికి పెడుతుంటే ఇంకా కూర్చొని ఉన్నారనమాట. ఇంకా మా మామ అక్క వాళ్ళ పాప ఇంకా హారతి ఇస్తుంది అనమాట. నైవేద్యం అన్నీ పెట్టేశారు, ఇంకా హారతి తీస్తుంది. వేప చెట్టుకు కూడా పూజ చేస్తాం కదా మన ఆచారం ప్రకారం, ఇంకా వేప చెట్టుకు కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసారు. మేము కూడా ఇంకా అక్కడే ఉన్నాము. ఇంకా హారతి కూడా తీసేసుకొని దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత మేము కూడా తీసుకున్నాం అనమాట. పరమాన్నం కూడా కట్టెల పొయ్యి మీద చేస్తారు కదండి, చాలా బాగా కుదిరింది. నైవేద్యం కూడా చాలా బాగుంది. మేము వెళ్ళిన తర్వాత పాలు పొంగల్ చేస్తామన్నమాట. అక్కడ దేవుడి దగ్గర బయట పొయ్యి పెట్టేసి అక్కడే పాలు పొంగిచ్చామన్నమాట. చూపిస్తాం కదా అంకమ్మ తల్లి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళే వస్తాను నేను, ఎంతో కొంత కానుకేసి దండం పెట్టుకొని వస్తాను అనమాట. మా వారు పోయినసారి మాల వేసుకున్నప్పుడు వెళ్ళొచ్చిన తర్వాత కూడా కొండకెళ్ళి వచ్చాక వెళ్ళి, నేను వెళ్ళలే, బాబుకు జ్వరం అని వెళ్ళలేదండి. ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్ళి చీర పెట్టి పసుపు కుంకుమ పెట్టి వచ్చారనమాట. ఇంకా కోడిని కోస్తాను కూడా మొక్కుకుందంట అమ్మ. ఇంకా కోడిని అయితే కోడికి నైవేద్యం పెట్టి ధూపం అయితే చూపిస్తుంది అక్కే, చిడత ఇవ్వాలి కదా అందుకని చెప్పేసి దానికి నీళ్ళు చల్లి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఇస్తాం. మా పాప దండం పెట్టుకు పెట్టుకోమంటే క్యూట్గా ఉందండి పాప. ఇంకా నైవేద్యం అయితే తినేస్తుంది. ఇంటికి వచ్చేసాము. ఇంకా కోడిని అక్కడ చూపించేసి అమ్మవారికి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా పరమాన్నం పెడితే తింటుంది పాప. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట అప్పుడు. ఇంకా అక్క మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేసింది. ఇంకా మామయ్య వాళ్ళ పాప, మా బాబు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పేసి రైస్ అయితే పెట్టేసింది. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేశారనమాట. దేవుడికి నైవేద్యం పెట్టారు కదా, ఇంకా చికెన్ కర్రీ అయితే చేశారు. ఆ రోజు తొలి ఏకాదశి తినకూడదు అనుకని అమ్మ అమ్మవారి మొక్కు కదండి, అందుకని చెప్పేసి ఇంకా తిన్నారనమాట. చికెన్ కర్రీ కూడా చాలా బాగా చేసింది అక్క, బాగా వండుతుంది వంటలు అనేది చాలా బాగా చేసింది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం, పక్కనే అక్క వాళ్ళది బావ వాళ్ళ ఇంట్లో. ఇంకా పిల్లలకి ఇలా స్టిల్స్ ఇచ్చారు కొన్ని. వీళ్ళని కొంచెం సేపు అయితే ఫొటోస్ తీశాను. ఇంకా వీళ్ళు డ్యాన్స్ అవి చేశారు, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ అక్కైతే జ్యూస్ చేసింది అనమాట. బత్తాయి గ్రేప్స్ కలిపి జ్యూస్ చేసి తాగేసాం. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ చాయ్ అయితే పెట్టింది. చాయ్ తాగేసి ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పేసి వెళ్దాం అనుకునే ముందు వీళ్ళు ఒక ట్రెండింగ్ వీడియో ఉంది కదా, పిల్లలు అది చేస్తాం వీడియో తీ పిన్ని అంటేను ఇంకా తీశారనమాట. పిల్లలు ముగ్గురు ఇంకా టీ తాగేసాం అందరం. టీ తాగేసిన తర్వాత ఇంకా వీడియో తీసాను చూడండి. షార్ట్లో పెట్ పెట్టలేదు ఉండి షార్ట్ కూడా పెడతాను ఈ వీడియో వాళ్ళది. ముగ్గురు ఎగ్జైట్మెంట్ అయితే ఎంత బాగుందంటే వాళ్ళు వాళ్ళే మొత్తం ప్రాసెస్ అంతా చేసుకున్నారనమాట. వీడియో ఒకటి నేను తీస్తున్నాను. ఇంకా పాప అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కలిసి ఇంకా వీడియో తీయమంటేను తీసారనమాట. చూడండి లాంగ్ పార్ట్ పార్ట్ వన్ కూడా తప్పకుండా. Thank you for watching. Please subscribe my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.